Welcome back to my channel Sunis kitchen. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.
హాయ్ అండి, ఈరోజు అయితే నువ్వులు పల్లీలతో లడ్డు చూపిస్తానండి. ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. ఎప్పుడూలా కాకుండా కొంచెం కొత్తగా చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుందండి. స్మూత్గా మెత్తగా ఉండేలా చూపిస్తాను. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. అలాగే ఆడపిల్లలు, ఎదిగే ఆడపిల్లలకు కూడా చక్కగా ఇది ఒక లడ్డు పెట్టొచ్చండి. మనం బెల్లంతో చేస్తాం కాబట్టి షుగర్ ఉన్న వాళ్ళు కూడా చక్కగా తినొచ్చు. ఎముకల బలానికైనా సరే, రక్తహీనత తగ్గడానికైనా ఇది రోజు ఒక్క లడ్డు పెట్టామంటే పిల్లలకి మంచి బలంగా ఉంటారండి. ఇక స్కూళ్ళు తెరుస్తున్నారు కాబట్టి ఇలాంటివి చేసి పెట్టచ్చు. చూడండి, మీకు చూపిస్తున్నాను. ఇది బెల్లం అండి. బెల్లం ఒక అరకిలో బెల్లం తీసుకున్నాను. ఒక చిన్న పచ్చి కొబ్బరి తీసుకొని ఇలా ముక్కలు కట్ చేసి పెట్టానండి. ఒక కప్పు పల్లీలు, ఆ కప్పుతో 2 కప్పులు నువ్వులు తీసుకున్నానండి. అలాగే ఒక 10 వరకు బాదము, ఓ 10-15 జీడిపప్పు పలుకులు పెట్టాను ముక్కలు కట్ చేసి. ఒక 3 ఇలాచీ అండి. ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను ఇప్పుడు మీకు. వీటితోనే చక్కగా చేసుకోవచ్చండి. మనం ఇవన్నీ పొయ్యి మీద ఒక కళాయి పెట్టేసుకుందామండి. కొంచెం వెడల్పుగా ఉన్నదే కళాయి పెట్టేసుకోండి. అందులోకి పల్లీలు వేసేసి వేయించేసుకోవడమే. మంచి కలర్ వచ్చే వరకు వేయించేసి చక్కగా పొట్టు తీసేయడమేనండి. పొట్టు తీసేసి మనం మిక్సీ జార్లో వేసేద్దాం. ఈలోగా కొబ్బరి అలాగే ఇలాచీ కూడా వేసేసి ఇది ఒక రౌండ్ మిక్సీ పట్టేసానండి. అంటే అక్కడక్కడ కొబ్బరి ఉండేలాగా, ముక్కలు ఉండేలాగా. ఇక మనం పల్లీలు చల్లగా అయిపోయినాయి, ఇలా పొడి చేసేసుకున్నానండి. పల్లీలు వేగిన తర్వాత నువ్వులు కూడా వేయించానండి. సన్న సెగ మీద, అంటే సిమ్లో పెట్టేసి వేయించేసుకోవాలి. నువ్వులు కూడా వేసేసి మిక్సీ పట్టేసుకుందాం. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టేసి ఇది కూడా రెడీగా పెట్టేసుకుందామండి. చూడండి, ఈ విధంగా మనకు కొబ్బరి ఇవన్నీ రెడీ అయిపోయినాయి కదా. ఇక పొయ్యి మీద ఒక కళాయి పెట్టేసుకొని ఒక స్పూను నెయ్యి వేసుకుందాం. నెయ్యి వేసుకొని జీడిపప్పు, కిస్మిస్ అవి కూడా వేయించేసి పక్కన పెట్టేసుకొని ఇక దాంట్లోనే బెల్లం వేసేసుకొని కరిగిస్తే సరిపోతుందండి. బెల్లం కరిగించేసి, బెల్లం కరిగిన తర్వాత దాంట్లోకి మనం ఎండు కొబ్బరి పొడి ఫస్ట్ వేసేసుకోవాలి. తర్వాత మనం పల్లీ పొడి అలాగే నువ్వుల పొడి కూడా వేసేసుకోవాలి. అలాగే జీడిపప్పు పలుకులు, బాదం పప్పు పలుకులు కూడా వేసేసి కాస్త ఒక్క ఉడుకు ఉడకనిచ్చి దించేసేయడమేనండి. నాకు ఇక్కడ వీడియో స్కిప్ అయింది కాబట్టి మీకు చెప్తున్నాను. ఆ విధంగా చేసుకోండి. ఎప్పుడు మనం పల్లి ఉండ అంటే, లేదంటే మనకి నువ్వులతో ఉండ మనం చిమ్మిళ్ళ చేసేస్తూ ఉంటాం కదా, ఈసారి ఇలా చేయండి. నిల్వ కూడా ఉంటాయి. ఒక వారం 10 రోజుల వరకు నిల్వ ఉంటాయి. నూనె వాసన కూడా రాదు. మనం ఇలా చేసాం, ఒక రౌండ్ మిక్సీ పట్టేసాము. అలాగే మనకి ఒక 2 నిమిషాల పాటు మనకి శుభ్రంగా ఉడికింది కాబట్టి టేస్ట్ అయితే ఆ బెల్లంలో కొబ్బరి ఉడకడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఈసారి నువ్వుల లడ్డు చేసినప్పుడు ఇలా చేయండి. నేను లాస్ట్లో ఇలా గసగసాలు కూడా ఇలాగా దీనికి ఇలా అద్ది పెట్టాను. ఇలాగైనా పెట్టచ్చు, లేదంటే మనం ఇది చల్లగా అయిపోయింది కాబట్టి దాంట్లో వేసేసి ఈ గసగసాలు కూడా కలిపేసి లడ్డు చుట్టేసేయచ్చండి ఈజీగా. చూడండి, ఇది చల్లగా అయిపోయిన తర్వాత నేను ఈ విధంగా లడ్డు చుట్టుకున్నాను. గసగసాలు వేయడం వలన నిద్రలేమి ఉంటుంది కదండి, చాలామందికి నిద్ర పట్టదు. అలాంటి వాళ్ళకి కూడా చక్కగా ఇలా గసగసాలు వేసి పెట్టామనుకోండి, పెద్దవాళ్ళకు కూడా చక్కగా నిద్ర పడుతుంది. అక్కడక్కడ మనకు వేసిన జీడిపప్పు పలుకులు అలాగే పల్లీలు కొబ్బరి తగులితే భలే టేస్టీగా ఉంది. ఈసారి మీరు నువ్వుల లడ్డు చేస్తే మాత్రం ఈ విధంగా చేసి చూడండి. పల్లీలు నువ్వులతో కలిపి ఇలా అన్నీ వేసుకొని చేస్తే టేస్ట్ అయితే చాలా బాగుంది. ఎప్పుడూ ఒకేలా కాకుండా ఈ విధంగా కూడా చేసి మనం స్టోర్ చేసుకోవచ్చండి. రోజు 2 లడ్డూలు పెట్టామంటే పిల్లలకి
పిల్లలు నీరసం లేకుండా కూడా ఉంటారండి. లంచ్ బాక్స్లో పిల్లలకి పెట్టచ్చు, పెద్దవాళ్ళు లంచ్ బాక్స్లో కూడా పెట్టచ్చు. రోజు 1-2 లడ్డు తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి కాబట్టి పిల్లలు అయితే తినేస్తారు. బలం కూడా ఉంటుంది కదా, ట్రై చేయండి.